S S TV news కు స్వాగతం.
ప్రజా వ్యతిరేక మోడీ ప్రభుత్వం, ప్రజా వ్యతిరేక మోడీ ప్రభుత్వం, వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. చేయాలి భారత రాజ్యాంగాన్ని.
నరహంతక ఫ్రాన్స్ అధ్యక్షుడు ఫ్రాన్స్ అధ్యక్షుడు పిలిచిన నరేంద్ర మోడీ, నరేంద్ర మోడీ వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు, ఐక్యత, వర్ధిల్లాలి కార్మిక కర్షక విద్యార్థి మేధావుల ఐక్యత. పోరాడదాం నరహంతక నరేంద్ర మోడీ పాలనకు వ్యతిరేకంగా, ఫ్రాన్స్ అధ్యక్షుడినైనటువంటి హంతకుల్ని పిలిచిన మోడీ పాలనకు వ్యతిరేకంగా, హంతకుల్ని పిలిచే మోడీకి వ్యతిరేకంగా మనకంటే.
ప్రజా వ్యతిరేకమైనటువంటి పాలన, పేద వ్యతిరేకమైనటువంటి పాలన, పచ్చి మతోన్మాద పరిపాలన ఈరోజు ఈ భారతదేశంలో ముఖ్యంగా ఈ పది సంవత్సరాల పాటు మతోన్మాద బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ దేశంలో కులాలకి మతాలకి చిచ్చు పెట్టి అందరికీ విభజించి పాలించే పరిపాలనని ఈరోజు చేస్తూ ఉన్నారు. అదే రకంగా ఈరోజు దేశంలో ఉన్నటువంటి మతాల్ని విడగొట్టి ఈ భారతదేశం హిందూ దేశంగా ఉన్నటువంటి పరిపాలన రాబోయే కాలంలో మనుస్మృతిని ఒక రాజ్యాంగంగా అమలు చేయాలని చెప్పి ఈ దేశంలో ఉన్నటువంటి మతోన్మాద ప్రభుత్వం ప్రయత్నం చేస్తా ఉంది. దాంట్లో భాగంగానే చూసినట్లయితే ఈరోజు కాశ్మీర్లో ఉన్నటువంటి మూడు వందల డెబ్బై చట్టాన్ని అదే రకంగా వారికి కావలసినటువంటి చట్టాన్ని మొత్తాన్ని అమలు చేసుకుంటా ఉన్నారు. రాబోయే రేపు ఇరవై నాలుగులో మరి పార్లమెంట్ ఎన్నికల్లో ఒక మతోన్మాదాన్ని ప్రవేశపెట్టాలని చెప్పి మరి అయోధ్యలో రామ మందిరాన్ని నిర్మించాలని చెప్పి పూర్తి కాకపోయినా మొన్న ఇరవై రెండో తారీఖున ప్రారంభించడం జరిగింది. దీన్నే రేపు రాబోయే కాలంలో ఒక ప్రచారంగా చేసుకొని మోడీ ప్రభుత్వం మళ్ళా గద్దెనెక్కాలని చెప్పి ప్రయత్నం చేస్తా ఉంది. అదే రకంగా రాబోయే కాలంలో కనుక మోడీ మళ్ళా వచ్చినట్లయితే ఈ దేశంలో ఎన్నికలు ఉండవు, ఈ దేశంలో మరి అధ్యక్ష పాలన చేస్తా ఉంటారు, ఈ దేశంలో మతోన్మాదులు మాత్రమే ఏలాలని చెప్పి కుట్రపడుతూ ఉన్నారు. మతోన్మాద ప్రభుత్వాన్ని మళ్ళా కావాలని చెప్పి ప్రయత్నం చేస్తా ఉన్నారు. అందుకోసం ఈ దేశంలో ఉన్నటువంటి లౌకికవాదులు, ప్రజాస్వామ్యవాదులు అందరూ ఐక్యం కావాల్సినటువంటి అవసరం ఉంది. రేపు జరగబోయే ఎన్నికల్లో మోడీ ప్రభుత్వాన్ని గద్దెదించడానికి అందరూ ఐక్యం కావాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ డెబ్బై ఐదు సంవత్సరాల పాలనలో ప్రజా వ్యతిరేకమైనటువంటి పరిపాలన జరుగుతూ ఉంది. కాబట్టి ఈ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని మనం అన్ని జిల్లాల్లో ఈ నిరసన కార్యక్రమం భారత రాజ్యాంగాన్ని మరి రాసినటువంటి అంబేద్కర్ గారి విగ్రహం ముందు ఈ కార్యక్రమం చేపడతా ఉన్నాం. దీనిని మరి రాబోయే కాలంలో కొనసాగించాలని చెప్పి కోరుతా ఉన్నాం.
మూడు నల్ల చట్టాలు తెచ్చిన సందర్భంలో రైతాంగానికి కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన అమలు చేయాలని ఆందోళన చేస్తూ ఉన్నారు. ఈ సందర్భంలో ఇవాళ డెబ్బై ఐదవ రాజ్యాంగ దినంగా ప్రభుత్వం జరుపుతూ ఉంది. ముఖ్యంగా ఈ రోజున ఈ కార్యక్రమం చేయడానికి ప్రధాన ఉద్దేశం భారత రాజ్యాంగం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని మార్చి మనుశాస్త్రాన్ని రాజ్యాంగంగా చేయాలని చూస్తూ ఉన్నారు ఒకవైపు. రెండో వైపున సామ్రాజ్యవాద బంటులు, సామ్రాజ్యవాద అధినేతలని భారత గణతంత్ర దినోత్సవానికి ఆహ్వానిస్తున్నటువంటి మోడీ ఎంత దుర్మార్గం అంటే, ప్రపంచంలో ఫ్రాన్స్ అనేటువంటి దాని అధ్యక్షుడు పరమ నియంత, ఒక నియంత మరొక నియంతని ఆహ్వానించి గణతంత్ర దినోత్సవం జరుపుతున్నామని పెద్ద ఎత్తున ప్రచారం చేసుకోవడం అంటే చాలా దుర్మార్గమైంది. ప్రజలు చూస్తూ ఏమి ఉండరు. ఇప్పటికే ఫ్రాన్స్ కానీ అనేక దేశాల్లో ప్రజలు పెద్ద ఎత్తున పోట్లాడుతున్నారు ఈ నియంతృత్వానికి, ఫాసిజానికి వ్యతిరేకంగా. కాబట్టి మనం కూడా ఈ రోజున రైతాంగానికి మద్దతుగా, అలాగే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం గణతంత్రం, ఇది గణతంత్రం అనేది మాటల వరకే ఉంది కానీ ఆచరణలో లేదు. ఇది ఒక ఫాసిజంగా మారిపోతూ ఉంది. ఇటీవల కాలంలో మనం సోషల్ మీడియాలో చూస్తే కొన్ని రాష్ట్రాల్లో, మహారాష్ట్ర కావచ్చు, గుజరాత్ కావచ్చు, ఉత్తరప్రదేశ్ కావచ్చు, దళిత యువకులు చదువుకోవడానికి వెళితే వాళ్ళని దారుణంగా చిత్రహింసలు పెడుతూ కొడుతూ, మీరు చదువుకోవడానికి వస్తారా, మా పక్కన కూర్చుంటారా అని అవమానపరచడం, కొట్టడము, పంపడం లాంటి చర్యలు కూడా పాల్పడుతుంది ఆర్ఎస్ఎస్, బీజేపీ లాంటిది. వీళ్ళ దృష్టిలో మనుశాస్త్రం అంటేనే చాలా ప్రమాదకరమైంది. మళ్ళీ కింద మెట్ల కుల వ్యవస్థని కింద స్థాయి వరకు అంటరాని దాన్ని శూద్రులుగా, పంచములుగా అవమానాలు ఎదుర్కొనేటువంటి సమాజాన్ని తేవాలని బీజేపీ చేస్తుంది. హంతకులు పరిపాలిస్తున్నారు. దీనికి వ్యతిరేకంగా మనం పోరాడాలి. ఈ ఈ నెల ఇరవై రెండవ తేదీన రామ మందిర నిర్మాణం అనేది దాని యొక్క దాంట్లో ప్రధానమంత్రిగా ఉండి లౌకికవాదాన్ని కాపాడాల్సిన ఒక దేశ అధినేత ఒక మతాన్ని కొమ్ము కాస్తూ అక్కడికి వెళ్ళి చేసి మొత్తం రామరాజ్యం అంటూ చేస్తున్న విధానం కూడా ఎలా ఉందంటే, దేశంలో ప్రజలకి కూడు గుడ్డ నీడ లేదు, కానీ మతాన్ని నూరిపోస్తూ ప్రజల్ని ఈ రోజున చాలా ఇబ్బందులు గురి చేస్తున్నటువంటి ఫాసిస్టు మోడీ వ్యతిరేకంగా పెద్ద ఎత్తున పోరాడాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.